Hello guys, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. 24 క్యారెట్ ఎలాగుంది, 22 క్యారెట్ ఎలాగుంది, అలాగే 1 గ్రామ్ ఎలాగుంది, అలాగే 8 గ్రామ్స్ ఎలాగుంది, 11.664 తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం 1 గ్రామ్ 24 క్యారెట్లు బిస్కెట్ బంగారం ధర వచ్చేసి మనం చూసుకున్నట్టయితే ఈరోజు అయితే 7,800 అయితే ఉందండి మనకి ఈరోజు వచ్చేసి. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే 24 క్యారెట్లు ఈరోజు కాస్ట్ బంగారం 8 గ్రాముల బంగారం వచ్చేసి మనకైతే బిస్కెట్ 62,400 రూపాయలు అయితే ఉందండి ఈరోజు. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఈరోజు తులం బంగారం 11.664 గ్రామ్స్ వచ్చేసి 90,980 రూపాయలు అయితే ఉంది 24 క్యారెట్లు. రేట్ అయితే పెరిగిందండి ఈరోజు. అలాగే 22 క్యారెట్లు ఈరోజు 1 గ్రామ్ బంగారం వస్తువు తయారు చేసుకుంటే బంగారం వచ్చేసి మనకి 7,180 రూపాయలు అయితే పడుతుందండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి 22 క్యారెట్లు ఈరోజు కాస్ట్ 8 గ్రాముల బంగారం వచ్చేసి మనకి 57,440 రూపాయలు అయితే పడుతుంది ఈరోజు. రేట్ అయితే పెరిగింది కొంచెం నిన్నటి కంపేర్ చేసుకుంటే. 22 క్యారెట్లు 11.664 తులం బంగారం వచ్చేసి మనకి ఈరోజు 83,750 రూపాయలు అయితే పడుతుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.